నమస్తే, నేను మీ Satish. Social media sensation Seemaraja. మరి గడిచిన కొద్ది రోజులుగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మరి సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ కనపడకుండా కనుమరుగైపోయారు. మరి అలాంటి సీమరాజా ఈ రోజున మనతోటి స్టూడియోలో ఉన్నారు. అసలు ఏమిటి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి ఫలితాలు రావడానికి కారణాలు ఏమిటి, అలాగే ప్రస్తుతం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రయాణం ఎలా సాగుతోంది అనేటువంటి అంశాలు సీమరాజా గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సీమరాజా గారు.
నమస్కారం సతీష్ గారు.
మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు మీ పార్టీ నాయకులు పెద్ద నీతులు చెప్పారు.
ఏమని
మరి నిన్నేం కాక మొన్నేమో విజయసాయిరెడ్డి శాంతి ఆ వ్యవహారం చూసాం. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం, మేమే వ్యభిచారం చేస్తున్నాం, మేము అడల్టరీలో ఉన్నాము అని చెప్పి వాళ్ళే బహిరంగంగా చెప్పుకుంటున్నారు. ఏం చెప్తారు?
మరి ఇంకేంది, నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు? నన్ను ఎందుకు అడుగుతావా? దువ్వాడ శ్రీనివాసే చెప్పాడు, ఈడు ఒక పనికి మాలోడు, డెకాయిట్ గాడు, అవులేగాడు, బఫూన్ గాడు, వీడికి ఎమ్మెల్సీ. ఈ అమ్మ వీడికి ఎమ్మెల్సీ, వీడికి ఏమి ఎమ్మెల్సీ స్పెల్లింగ్ తెలియదు, వాడికి ఎమ్మెల్సీ ఫుల్ మీనింగ్ ఏందో తెలియదు. ఇటాటి నా కొడకలకి అందరికీ ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు బ్రహ్మాండంగా వాళ్ళ ఆవిడ వాళ్ళందరూ ఉన్నారు సతీష్ గారు. వాళ్ళ ఇద్దరు ఆడబిడ్డలు అనుకుంటా, మేబీ నాకు తెలిసి ఇద్దరు ఆడపిల్లలేమో. నేను నిన్న కూడా ఒక వీడియోలో కూడా చెప్పా, బాగానే ఉన్నారు, బాగానే అంతా జరుగుతూ ఉన్నింది. ఆల్ ఆఫ్ the sudden ఏమైందో తెలియదు, డైరెక్ట్గా అమ్మాయి పోయి ఆడికి పోయి మాట్లాడటం, వాళ్ళు ఇది చేయటం, అది అవ్వటం, ఇది అవ్వటం, అదంతా పెద్దదైంది. డైరెక్ట్గా ఆడే ప్రెస్ మీట్ పెట్టి నేను అక్రమ సంబంధం, నాకు అక్రమ సంబంధమే, నాకు అదంటే ఇష్టము. మరి pawan kalyan గారిని మాట్లాడినప్పుడు ఏం నోట్లో ఏమి గడ్డ ఏమన్నా ఉల్లగడ్డ పెట్టుకున్నావా, శంగడ్డ ఏమన్నా పెట్టుకున్నావా, ఏమి గడ్డ పెట్టినావు నీకు నోట్లో? ఏమన్నా నోట్లో ఏమన్నా సీసం ఏమన్నా పోసినారు ఎవరన్నా? తప్పు కదండి ఆ మాదిరి మాట్లాడటం. నీ మీద ఒక ఏళ్ళు చూపించే ఇప్పుడు నీ ఇటు నువ్వు ఇటు తిరిగినావంటే నీ ఎన్ని ముఖాన్ని నీకు తెలియదు, నాకు తెలుస్తుంది, నాది నీకు తెలుస్తుంది. ఈ బుద్ధి ఏమైందండి? తప్పండి pawan kalyan, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, pawan kalyan గారి గురించి ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు, pawan kalyan గారి అభిమానుల జోలికి పోవద్దు. pawan kalyan గారు చట్టపరంగా విడాకులు ఇచ్చి మళ్ళా పెళ్లి చేసుకున్నారు అని చెప్పి, ఈడు అక్రమ సంబంధం కదా ఈడు. ఆమె ఎవరో రోజా అంటది ఏదో టీవీ షోలో, ఫస్టా సెకండా థర్డా అంటే అక్రమ సంబంధం అంటారు. ఏదో నేను ఈ మధ్య రీల్స్ చూసా, అదేదో అటగా ఈడు అక్రమ సంబంధం, ఈ నా కొడుకు ఆడబుట్టినాడు ఎవడు తెలుసు. ఏమో దరిద్రం వదిలేను సతీష్ గారు.
సరే, అధికారం కోల్పోయాక మీ అన్న మకాంని బెంగళూరుకి మార్చేశారు. మరి మీకేమైంది? 40 రోజులు ఎక్కడికి పోయారు?
నేను Zimbabwe, North Korea, South Korea, Afghanistan, Pakistan, అదేవిధంగా దుబాయ్, ఖతారు, ఒమాను, ఈ దేశాల్లో అన్నీ కూడా మా పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పి ఉండేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఒకరు ఇద్దరు ముగ్గురు అయినా సరే వాళ్ళకు కొద్దిగా గైడ్లైన్స్ ఇచ్చి ఏ విధంగా మనం పార్టీని బలోపేతం చేసుకోవాలా, ఏ విధంగా పార్టీని మనం ముందుకు తీసుకొని పోవాలా, 2039లో అయినా సరే ఏ విధంగా మనం మళ్ళీ అధికారంలోకి రావాలా అని చెప్పి ఒక గైడ్లైన్స్ ఇచ్చేదానికి మాత్రం నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, మరి అంతర్జాతీయంగా తిరుగుతూ ఉండొచ్చు కదా, మన దగ్గర ఫ్లైట్ టికెట్లకి డబ్బులు లేకపోయినా ఎవడు వేస్తాడో ఏదో ఒకటి జరుగుతూ ఉంటాం, పోతూ ఉంటాం, వస్తూ ఉంటామండి. మీకు చెప్పాల్సిన నీకు ఎందుకయ్యా అవన్నీ బొక్క
ఇప్పుడు 11 మందిలో మరి 5 ఏళ్లలో ఎంతమంది మిగిలే అవకాశం ఉంది? మీ పార్టీ భవిష్యత్తు ఎలాగ ముందుకెళ్ళబోతుంది?
అన్నా నేను మిగులుతాం ఆఖరికి. నేనైతే రాష్ట్ర అధ్యక్షుడి పదవి తీసుకొని అయినా సరే ysrcp కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సీమరాజా అనే నేను అని చెప్పి 2039లో అయినా 49లో అయినా సరే మళ్ళా పార్టీని మళ్ళా అధికారంలోకి తీసుకొచ్చేదానికైతే తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
అప్పటికి మీ పార్టీ ఉంటుందని నమ్మకం మీకుందా?
నేనుండా కదా, నేనుంటే పార్టీ ఉన్నట్టే కదా, నేనుంటే పార్టీ ఉన్నట్టు కదయా. నువ్వు అవన్నీ అవలి ఎంతవరకు చూడాలో అంతవరకు చూడు, ఎక్కువ ఎక్స్ట్రాలు నాతో మాట్లాడకు.
మొన్న మీ పార్టీలోంచి బయటకు వచ్చేసిన డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆయన ఒక మాట చెప్పారు. సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీలో ఉండేటువంటి కొంతమంది నేతలతోటి మీటింగ్ పెట్టి తాడేపల్లి ప్యాలెస్లో మరి కల్కి సినిమాలో ఆ కాంప్లెక్స్ మాదిరిగా రాష్ట్రం మొత్తం అభివృద్ధిని అడ్డుకోండి, అల్లకల్లోలం చేయండి, అల్లర్లు సృష్టించండి.
చేస్తాం. ఇప్పుడు నువ్వు వైసీపీ, నేను వైసీపీ, మనిద్దరం కొట్టుకుంటాం. నువ్వు మీడియా ముందుకు పోయి నేను తెలుగుదేశం, కెమెరా ఆపరా ఒక నిమిషం, కెమెరా ఆపితే చెప్తా. ఆపినారు కదా. ఇప్పుడు మన ఇద్దరం తెలుగుదేశం బా, అంటే ఇప్పుడు మన ఇద్దరం తెలుగుదేశం అనుకో, మన ఇద్దరం తెలుగుదేశమే అనుకో, మన ఇద్దరం కొట్టుకుంటాం సరదాగా. ఇంకోడు వస్తాడు నడిమిద్దల, ఓడి తెలుగుదేశం ఓడే, మన ఇద్దరం తెలుగుదేశం వాడు తెలియదు. అప్పుడేమవుతుందంటే నువ్వు తెలుగుదేశం పక్క పోతావు, నేను వైసీపీ, ఆ గుమ్ముకోవటమే. దీన్ని శవరాజకీయాలు చేసేదానికి వచ్చాడు మా వాడు ప్రయాణించి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని. సొంత సినాన్ని చచ్చిపోతే ఏమో రోడ్డు మార్గంలో ప్రయాణం చేస్తాడు. దీన్ని బట్టి మీరు ఆలోచన సతీష్ గారు, మా యొక్క ప్రభుత్వం మేము చేసినటువంటి లంగా పనులు, అవినీతి, అక్రమాలు ఏ విధంగా ఉన్నాయనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఆలోచన చేసుకొని మాకు వేసారు, ఏటు పెట్టినారు. మేమేం చేయలేమయ్యా.
అప్పుడే రాష్ట్రపతి పాలన అవసరం లేకపోయింది,
2 నెలలకే 1400 బస్సులేమో తెచ్చినారు నిన్న మొన్న అనుకుంటా నాకు తెలిసి. 1400 బస్సులు మా ప్రభుత్వంలో ఏనాడైనా సరే ఒక 5 బస్సులు తెచ్చి జగనన్న ప్రారంభం చేశాడని చెప్పి ఎప్పుడు నిన్నవా?
ఉన్నవే తాకట్లు పెట్టుకుంటూ
ఉన్నవే తాకట్టు పెట్టే పనే కదా మాది.
మనసులు కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టేటువంటి నా కొడుకులు మేము. ఇదేమవుతుంది ఇంకా బస్సులను ఆర్టీసీ డిపోలను తాకట్టు పెట్టేదేం పెద్ద పని ఏం కాదు మాకు. మనుషులనే తాకట్టు పెట్టినాము, కిడ్నీలు లివర్లు అన్నీ తాకట్టు పెట్టి అప్పు తెచ్చి నాకిచ్చుకొని ఇది చేసాము. ఈ అప్పులను ఏం చేయాలంగా? సరే ఎట్నో జరుగుతూ ఉంటాయి.
ఇంకొకటి, నిన్న ఏంటి మీ అన్న కాన్వాయ్ వస్తుంటే కారెక్కి హల్చల్ చేశారు యువకులు, ఇది భద్రతా వైఫల్యం అని చెప్పి పెద్ద ఎత్తున ఊదరగొడుతున్నారు. మీ పార్టీ కార్యకర్తలే కదా కారెక్కింది.
భద్రతా వైఫల్యంలో బొక్కాలే. మనం ఉన్నప్పుడు ఏంటంటే గంజాయి, డ్రగ్స్ మనం బ్రెజిల్ నుంచి తెప్పించాం కదా, టన్నులు టన్నులు కంటైనర్ తెప్పించాం నా కొడుకులు మనం.
25,000 కేజీలు
25,000 కేజీలు అంటే 25 టన్నులు తెప్పించాము. వేల కిలోలు అంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఏమో ఇన్ని కిలోలు అనుకుంటారు. 5 టన్నులు అంటే మరీ మీరు చెప్తారండి జర్నలిస్టులు, మీరు కావాలని ఊరికే బొక్కలో భోషాణం అని. 25 టన్నులు అంటే పోలా, 25,000 కిలోలు అంటావు. ఏమి తెచ్చే ఏమి ఏమి ఈ కూటమి ప్రభుత్వం తెప్పి మనం దొమ్మలుంటే భారతదేశంలో ఎక్కడైనా సరే ఎవడైనా సరే 25 టన్నులు డ్రగ్స్ తెప్పించిన కంతం ఎవరిదన్నా ఉందండి? ఉండదా? ఉండదేమయ్యా?
మీ ప్రభుత్వానికే దక్కింది,
మరి మాకే దక్కింది అది బొక్క. అవన్నీ ఇంక ఇచ్చినాము తాగినారు. ఆ మత్తులో ఉండి ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎక్కడిదక్కడ గంజాయి నివారణ చేయటము, గంజాయిని కట్టడి చేయటము, డ్రగ్స్ కట్టడి చేయటము, వాటికి మళ్ళీ సపరేట్గా టాస్క్ ఫోర్స్ పోలీసులు పెట్టడం, రకరకాలుగా చేస్తున్నారు కదా. వాళ్ళు ఆ మత్తులోనే ఉంటారు. ఇంకా కొద్ది రోజులు ఇంకా జరుగుతుంది అట్ట, ఇంకో సంవత్సరం పాటు అదేవిధంగా దొరకట్లే కదా.
ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి.
ఇప్పుడు ఎవడైనా మందు తాగేవాడికి టయానికి మందు దొరకపోతే ఇదంటారు, ఏదో షివరింగ్ వస్తుందని ఏదో అంటారు. అదేవిధంగా గంజాయి కొట్టేవాడికి ఆ టయానికి గంజాయి లేకుండా ఉంటే ఇంకో రకంగా ఉంటాడు. ఆ డ్రగ్ అడిక్ట్ అయినోడు ఏంటంటే దానికి వాడికి ఆ టయానికి లేకంటే వాడు అదేవిధంగా ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం పాటు బతికినోడు బతాడు, చచ్చేవాడు చచ్చాడు.
ఓకే సీమరాజా గారు, మా షోకి వచ్చి మేము అడిగిన వాటన్నిటికీ కూడా ఎంతో సహనంతో సమాధానాలు చెప్పారు. మరి అలాగే మీ పార్టీని మరి 2039 కానీ 49లో కానీ అధికారంలోకి తేవాలి అనేటువంటి ఆకాంక్షను కూడా ఏదైతే మీరు ఆకాంక్షిస్తూ ఉన్నారో మీరు కోరుకున్నవన్నీ కూడా జరగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.